ఈ రోజు ప్రజా దర్బార్కి అయితే వచ్చినాం. ఒక తల్లి ఆవేదనతో కన్నీళ్లు పెట్టుకున్న ఘటన మనకి అయితే కనిపించింది. మరి ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకోవడానికి గల కారణం ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఆ తల్లి ఎక్కడి నుండి వచ్చిందో కూడా తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుండి వచ్చారు? మీ పేరేం పేరు?
నా పేరు కళావతి, చిక్కడపల్లి నుంచి వచ్చిన.
కళావతి. ఎందుకమ్మా, ఎందుకంత ఎమోషనల్ అవుతా ఉంది, ఎందుకంత బాధపడతా ఉన్నారు, ఎందుకు?
ఎవరు పట్టించుకోవట్లేదు సార్, పేదవాడికి ఎవరు సాయం చేయరు. మా బాబు చచ్చిపోయిండు, మళ్ళీ వస్తాడా?
చెప్పండి ధైర్యంతో. రాడు రాడు.
బాబుని తిరిగి తీసుకొస్తారా? ఇల్లు పోయింది, కష్టపడి కష్టపడి కట్టుకున్న ఇల్లు తీసేసుకున్నారు అప్పించినందుకు,
ఓకే, అప్పులోళ్ళు ఇల్లులు కూడా గుంజుకొని పోయారు.
కొనుక్కుని పోయారు. కష్టపడి దాచుకున్న పైసలు చీటీ కట్టుకుంటే వాళ్ళు పారిపోయారు, అన్నీ పోయినాయి.
మరి పోలీసులను ఏమైనా సంప్రదించలేకపోయారా?
ఏ పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు సార్. డబ్బులు ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకే సపోర్టు.
ఓకే, ఇప్పుడు ఏం కోరుకోవడానికి ఇక్కడ దాకా వచ్చారు? ఏంటి?
ఏదైనా ఉపాధి కల్పిస్తారేమో అని వచ్చినాం సార్, ఏమి కల్పిస్తలేరు.
ఓకే,
అక్కడిక్కడ తిప్పుతున్నారు.
ఏం చదువుకున్నారు? మీకు ఏం చెప్పారు వీళ్ళు? ఏం చెప్పారు అధికారులు? ఏం చెప్పారు?
అంత ఈజీగా రాదంటండి గవర్నమెంట్ జాబ్. పోనీ గవర్నమెంట్ జాబ్ వద్దు, అక్కడ అంబేద్కర్ మాదాపూర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఇంటర్వ్యూస్కి రమ్మన్నారు, అక్కడికి వెళ్ళాము. మాసాబ్ ట్యాంక్లో ఇంటర్వ్యూస్కి రమ్మన్నారు, అక్కడికి వెళ్ళాము. ఇప్పుడు మేము చదువుకుని 20 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు చదువు అంతా ఇంగ్లీషు, మా తెలుగు మీడియము. నేను పెద్ద పెద్ద జాబులు అడుగుతలేదు కదా, అటెండర్ పోస్ట్, వాచ్మెన్ పోస్ట్ ఏదో ఒకటి సాయం చేయమని అడిగిన. డబ్బులు కూడా అడుగుతలేను, కొడుకు చచ్చిపోయినందుకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అడుగుతలేను, పని కల్పించమన్నా.
ఇది ఇందిరమ్మ రాజ్యము, మహిళా రాజ్యము అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. మీరు ఇలా బాధపడుతున్నారు, అర్జీ ఇచ్చారు అక్కడ. ఏం చెప్పదలుచుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి?
ఎన్నిసార్లు ఇచ్చినండి. ఏం రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఏమైనా చెయ్యండి, ప్రజాపాలనని పెట్టిరు, మరి ప్రజల కోసం ఏం చేస్తున్నారు?
ఓకే,
నిజంగా మీరు పేదవాళ్ళకి చేయాలనుకుంటే ఎట్లయినా చేయగలుగుతారు. ఇలా తిప్పించి బాధ పెట్టారు కదా, బాధలో ఉన్న వాళ్ళని అటు ఇటు పో ఇటు పో అని తిప్పించే ఎక్కడ పోవాలి మేము?
అంటే ఎన్నిసార్లు వచ్చారు ప్రజా దర్బార్కి? ఎన్నిసార్లు వచ్చారు?
8 సార్లు వచ్చినా సార్,
8 సార్లు వచ్చారు. ఓకే,
8 మంత్స్ నుంచి తిరుగుతూనే ఉన్నా.
ఈ 8 నెలల నుండి తిరుగుతూనే ఉన్నారు.
ఇచ్చినావు కదమ్మా వద్దంటారు, కనీసం ఫామ్ కూడా తీసుకోరు,
మీరు ఇచ్చిన అప్లికేషన్ కూడా తీసుకోవట్లేదు.
తీసుకుంటలేరు.
తల్లి యొక్క ఆవేదన మీకు ఒకసారి అర్థమయ్యేలాగా చెప్తా. ఏంటంటే ఒక కొడుకుని కోల్పోయింది, అప్పుల బాధతోని వాళ్ళ ఇల్లును కూడా కోల్పోయింది. ఉపాధి కల్పించండి, నేను స్వయంగా ఉపాధి చేసుకొని స్థితిలో ఉన్నాను అని చెప్తుంది.
బతుకుతా అంటున్నా.
తను ఒక ఉపాధి కల్పించమని చెప్తా ఉంది, కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంది. ఏం రేవంత్ రెడ్డి, మీకు ఏదైతే మహిళలకు సంబంధించి బస్సు ఫ్రీ ఇస్తా ఉన్నాము, cylinder
మేము free bus, free current, gas ఏది తీసుకోలేదు సార్, ఏది తీసుకోలేదు నేను.
ఇలాంటివి కాకుండా ఆ తల్లులకి న్యాయం జరిగే విధంగా చేయాలి, వాళ్ళకి అవసరమైన ఇచ్చేటట్టు కూడా ఉండాలి.
అది పెట్టిరన్నారు,
ఈ పేరుకే పథకాలు తీసుకొని వచ్చేసి ఆగమాగం చేసేసి అవి కూడా ఉన్న వాళ్ళకి ఇస్తా ఉన్నారు.
అవి కూడా ఉన్న వాళ్ళకి ఇస్తురండి. మా ఓనరు మేము కిరాయి కడుతున్నాము. మా ఓనర్కి 3 లక్షలు కిరాయి వస్తుంది. ఆమెకి గ్యాస్ డబ్బులు పడతాయి, ఫ్రీ కరెంట్ ఇస్తారు. మాకు ఫ్రీ కరెంట్ లేదు, గ్యాస్ లేదు, గ్యాస్ పైసలు కూడా రావు మాకు.
అద్దెళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు కదమ్మా.
ఏమి ఇయ్యలేదు, కరెంట్ లేదు మాకు, గ్యాస్ డబ్బులు కూడా వస్తలేవు, ఫ్రీ కరెంట్ లేదు, ఫ్రీ బస్సు కూడా ఎక్కలేదు నేను ఇప్పుడు వచ్చి. ఎప్పుడు వచ్చినా ర్యాపిడో బుక్ చేసుకునే వస్తా.
ఏదైనా వీళ్ళకి కొంతమంది ఉపాధి కల్పించుకొని వస్తా ఉన్నారు. మీరు కూడా కొన్ని పథకాలు తీసుకొని వస్తా ఉన్నారు మహిళలకు సంబంధించి. దాంట్లో ఈ అక్కకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాము మన TR TV తరఫున కూడా.